పరమాద్భుతమైన శిల్పివి. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అంటుండేవారు, నేను ఎన్నో గీతలు గీశాను, ఎన్నో అక్షరాలు వ్రాశాను, నీటి తడికి అవన్నీ పోయాయి. నేను మా అమ్మ కడుపులో ఉండగా ఒక మహాశిల్పి గీశాడు ఈ గీతలు, ఎన్నిసార్లు కడిగానో ఈ చెయ్యి, ఆ గీతలు మాత్రం పోలేదు. ఏ ఉలిపెట్టి గీశాడో. కాబట్టి ఆయనని స్మరించడానికి, ఆయన జ్ఞాపకానికి రావడానికి, ఆయన జ్ఞాపకానికి వచ్చి పరవశం కలిగి విశ్వాన్ని మర్చిపోవడానికి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధి ఉండాలి తప్ప భక్తి కొరకు ప్రత్యేకంగా ఒక గదిలో కూర్చున్నంత మాత్రం చేత తరించడం ఎలా సాధ్యం అవుతుంది? ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడినా ఆ ఈశ్వరుడి యొక్క స్మరణలు మనసులోకి వస్తున్నాయనుకోండి, విశ్వముతో సమన్వయమవుతూ విశ్వాన్ని మర్చిపోయి విశ్వనాథుడు కనబడుతూ ఉంటాడు. అది పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవరా. అందుకే భక్తి భావన సౌకుమార్యం, అది ఆ భావన యందు అపారమైన సౌకుమార్యం ఉందనుకోండి, ఆనంద భాష్పాలతో నిలబడతాడు ఈశ్వరుడి దగ్గర. భగవంతుని స్మరించగలిగినటువంటి వాడికి శరీరమునకు ఖేదముంటుందేమో, లోపల మాత్రం పరమ సంతోషంతో ఉంటాడు. చెరుకు కర్ర తీసుకొచ్చి మరలో పెట్టి తిప్పారనుకోండి తీయగానే ఉంటుంది, కత్తిపీటకి కోశారనుకోండి తీయగానే ఉంటుంది, పళ్ళ మధ్య పెట్టి నవిలేరనుకోండి తీయగానే ఉంటుంది. ఆఖరికి దాన్ని అక్కడ పెట్టి ఎవడో గూటం పెట్టి కొడితే పైకి లేచిన బిందువు నాలుక మీద పడితే తీయగా ఉంటుంది. ఏం చేసినా చెరుకు కర్ర తీయగానే ఉన్నట్టు పైన శరీరం ఎంత నలుగుడు పడిపోతున్నా భక్తుడైన వాడు మాత్రం లోపల ఆనందపడిపోతూనే ఉంటాడు. అందుకే శంకర భగవత్పాదులు భగవంతుడి రక్షణ అన్న మాట వాడలేదు, భక్తార్భకం రక్షతి. భక్తి అన్న తల్లి భక్తుణ్ణి రక్షించుకుంటుంది. ఆ భక్తి అన్న భావనలో, ఆ భావనా సౌకుమార్యంలో, ఆ సంతోషంలో గురుంకులిడి ఉండేటటువంటి వ్యక్తిని శరీరాన్ని బాధ పెట్టగలరేమో కానీ ఆయన ఆనందం అనుభవించకుండా చెయ్యగలిగిన వాడు మాత్రం లోకంలో ఉండడు. అది కదు ప్రహ్లాదం. ఎంత బాధ పెట్టాడు తండ్రి, ఎంత బాధ పెడితే మాత్రం మానేశాడు, ఆనంద పడిపోతూనే ఉన్నాడు. నాన్నా నువ్వేమైనా చెప్పు, మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబుబోవునే మదనములకు, నిర్మల మందాకినీ వీచికల తూగురాయంచదనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల జనునే కుటజములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు. కొట్టాడు, తిట్టాడు, చంపుదామని ప్రయత్నించాడు, ఏనుగుల కింద వేశాడు. ఆయన భక్తే భగవంతుణ్ణి లాక్కొచ్చింది కిందకి. భక్తికున్న గొప్పతనం అది.